కుమురం భీం క్లస్టర్లో BJP Vijaya Sankalpa Yatra ముగిసింది. ఈ నెల ఇరవైన చేపట్టిన ఈ యాత్ర బాసర్ నుండి మొదలుకుంటే ఆదిలాబాద్ నుండి, ఉట్నూరు నుండి ఆసిఫాబాద్ మీదుగా కాగజ్ నగర్లో ఈ యాత్ర ముగిసింది. అయితే ఈ యాత్రకు సంబంధించి మనతో పాటు సిట్టింగ్ MP Soyam Bapurao గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కుమురం భీం క్లస్టర్లో BJP Vijaya Sankalpa Yatra ఎలా కొనసాగింది? మరి ఈ యాత్రలో మీకు తెలిసిన అనుభవాలు ఏంటి? ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది?
ముఖ్యంగా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ దేశానికి అవసరము అనేది ఈ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి విజయ సంకల్ప యాత్రను బాసర్ టెంపుల్ అమ్మవారి ఆలయం నుంచి ప్రారంభించడం జరిగింది. అదే రకంగా కాగజ్ నగర్లో ముగించడం జరిగింది. ఈ యాత్రను విజయవంతం చేయడం జరిగింది. విజయవంతం చేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏదైతే భారతీయ జనతా పార్టీ మూడు వందల డెబ్బై సీట్లు గెలవాలనే లక్ష్యంతో ఈ యాత్ర మొత్తం దేశం మొత్తం కూడా ప్రారంభించడం జరిగింది. అదే రకంగా మిత్రపక్షాలతో కలిసి నాలుగు వందల కంటే పైన గెలవాలనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. కాబట్టి యాత్ర మొదటిగా Telangana రాష్ట్రంలోనే ఆదిలాబాదు పార్లమెంటు అత్యధిక భారీ మెజార్టీతో గెలుస్తారనే గెలిపిస్తారనే ఈ యాత్ర ద్వారా తెలిసింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరినీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఎలక్షన్ కాబట్టి దేశం కోసం ధర్మం కోసం చే జరిగే ఎలక్షన్ కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
ఏదైతే ఈ యొక్క ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో నాలుగు స్థానాలు కూడా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి పరిస్థితి, మరి లోక్సభ ఎన్నికల్లో కూడా మరి పార్లమెంటులో గెలుస్తుందన్న నమ్మకం ఉందా? మరి సిట్టింగ్లకే టికెట్ ఇస్తామని అధిష్టానం చెప్తున్నారని చెప్తున్నారు. సిట్టింగ్లను ఉంచుతారా, మారుస్తారా? మరి దీంట్లో మీకు తెలిసినటువంటి విషయం ఏముంది?
భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. భారతీయ జనతా పార్టీలో అనేక సంస్థలు ఉంటాయి, అనేక రకాలుగా సర్వేలు ఉంటాయి, అనేక రకాలుగా వాళ్ళు ఆలోచించి మరి భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడతారా ఉపయోగపడరా అభ్యర్థులు అనేది కూడా ఆలోచించి ఖచ్చితంగా సిట్టింగ్ అభ్యర్థులకే ప్రాధాన్యత ఇస్తుంది అనేది మా నలుగురికైతే నమ్మకం ఉన్నది. అదే రకంగా Telangana రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత Telangana రాష్ట్రంలోనే ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో గతంలో నేను సింగిల్గా ఒక ఎంపీగా ఉండి నేను గెలిచిన తర్వాతనే ఇవాళ నాలుగు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. అదే రకంగా రెండు ఎమ్మెల్యేలు రెండో స్థానంలో రావడం జరిగింది. ఒక ఆసిఫాబాద్ సీటు కొంత ఇబ్బంది కొంత అయింది, కానీ తప్పనిసరిగా Telangana రాష్ట్రంలోనే ఎక్కువ మెజార్టీ భారతీయ జనతా పార్టీకి వచ్చే పార్లమెంట్ నియోజకవర్గం ఏదన్నా ఉన్నది అంటే అది ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం. ఖచ్చితంగా సిట్టింగ్లందరికీ కూడా మళ్ళీ లోక్సభ సీట్లు భారతీయ జనతా పార్టీ కేటాయించబోతోంది.
ఇది ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు గారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ యాత్ర మొత్తానికి విజయవంతంగా ముగిసింది. బాసర్ నుండి చేపట్టినటువంటి ఈ యాత్ర కాగజ్ నగర్లో ముగిసి మరి ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ ఘన విజయం సాధిస్తామనైతే ఎంపీ సోయం బాపురావు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆసిఫాబాద్ నుండి శైలేందర్, ABP Desam.